Hi friends, welcome to China Alludu YouTube channel.
Hi friends，
So ఏంట్రా ఈరోజు స్పెషల్ అని అనుకుంటున్నారా? అవునండి, ఈరోజు స్పెషలే. అదేంటంటే హంగ్రీ గోస్ట్ ఫెస్టివల్. దీన్ని తెలుగులో చెప్తే ఏమైందంటే ఆకలితో ఉన్న దెయ్యాల పండగ. సో సింపుల్గా ఇది ఆత్మల పండగ, దెయ్యాల పండగ.
今天是鬼节，
七月节，你是中国人还是我是中国人？
七元节。我只知道是
so పండగల పేరేంటో కూడా తనకు తెలియదు.
七元节
ఈరోజు గుయిజే అంటే దెయ్యాల పండగ.
啊，祭奠去世的人。嗯
so నాకు అర్థమైంది ఏంటంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఆత్మల పండగ అంటే ఏంటి? మనకి ఇండియాలో సమాధుల పండగ అంటారు. సో పిండాలు పెట్టే పండగలు, అట్లాంటి శ్రాద్ధం పెట్టే పండుగ ఉంటాయి చూసారా పెద్దవాళ్ళ కోసం. అది సేమ్ అదే కాన్సెప్ట్లో ఇది కూడా ఉంది. దీన్ని గోస్ట్ ఫెస్టివల్ లేదా దెయ్యాల పండుగ అనేసి అంటారు. అసలు దెయ్యాల పండుగ అంటే ఏంటి? ఈరోజు చైనీస్ క్యాలెండర్ ప్రకారం, అంటే లూనార్ క్యాలెండర్ ప్రకారం 7th month 15th 7月15号，
嗯，阴历7月15。
అంటే లూనార్ క్యాలెండర్ 7th month 15th ఈ పాతాళ లోకం ఉంటుంది కదా, నరకం. ఈ నరకానికి ఈ మన లివింగ్ ఉన్న ఆ వారధి ఏదో ఉంటుంది చూస్తే, బ్రిడ్జ్ అనేది ఓపెన్ అయిపోయింది అనమాట, గేట్. సో గేట్ ఓపెన్ అయిపోయిన తర్వాత ఆ నరకంలో ఉన్న ఆత్మలు, దయ్యాలు, భూతాలు అన్నీ మన లివింగ్ వరల్డ్లోకి వచ్చేస్తాయి, అంటే మన ప్రపంచంలోకి వచ్చేస్తాయి. సో ఈ ఆత్మలకి మన లివింగ్ స్పేస్లో ఉన్న ఈ డోర్ ఏదైతే ఓపెన్ అయిందో ఆ ద్వారం ఓపెన్ అయిపోయింది అనమాట. ఓపెన్ అయిన తర్వాత ఆత్మలన్నీ బయటకు వచ్చేస్తాయి. అండ్ ఈ ఆత్మలన్నీ ఇట్లా బయటకు వచ్చేస్తాయి కదా, ఈ బయటకు వచ్చిన ఆత్మల్ని శాంతిపరిచి, అంటే వాటిని సాటిస్ఫై చేసి శాంతిపరిచి బలులు, ఆత్మలకి బలులు అర్పిస్తారు. అండ్ అలానే పిండాలు పెడతారు, అంటే రకరకాల ఫుడ్ ఐటమ్స్ అవన్నీ పెడతారు. దాంతోపాటు వాళ్ళకి వేసుకోవడానికి బట్టలు, డబ్బులు అవన్నీ ఇస్తారనమాట. అవన్నీ ఇచ్చి లాస్ట్లో ఈ లాంతర్లు ఉంటాయి చూసా, చైనీస్ లాంతర్లు వెలిగిస్తారు. వెలిగించి నీళ్ళలో వదిలేస్తారు లేదా గాల్లోకి వదిలేస్తారు. మన దగ్గర ఉన్న దెయ్యాలకి మంటలు చూస్తే భయం, మంటలు చూసి పారిపోతాయి. బట్ చైనాలో ఉన్న దెయ్యాలు, భూతాలు మంటలు అంటే ఇష్టం అనమాట. సో ఈ లాంతర్ని ఏదో ముట్టించి గాలిలోకి వదలటము, నీళ్ళలో దీపాలు పెట్టి వదిలిస్తారు చూసారా. అలా చేయడం వల్ల ఏంటంటే వాటితో పాటు ఈ ఆత్మలు కూడా వెళ్ళిపోతాయి. ఎక్కడికి మళ్ళీ ఎక్కడి నుంచి వచ్చాయో తిరిగి అక్కడికే పాతాళ లోకంలోకి వెళ్ళిపోతాయి అని వీళ్ళు నమ్ముతారు. సో అందుకోసమనే ఈరోజు దెయ్యాల పండుగని సెలబ్రేట్ చేస్తారు.
今天需要烧坟烧纸，晚上了天黑，那个尽量不要出门儿，啊，会打扰到他们，就是这样的。
అంటే ఏంటంటే సో ఆత్మలన్నీ బయట తిరుగుతూ ఉంటాయి అన్నమాట ఈ టైంలో. నైట్ టైం అయితే బయటికి వెళ్ళకూడదు, అంటే ఆఫ్టర్ 7 o'clock 8 తర్వాత బయటికి వెళ్ళకూడదు. ఎందుకంటే ఆ ఆత్మలన్నీ ఫ్రీగా ఆ టైంలో తిరుగుతాయి బయట. సో మనం వాటిని డిస్టర్బ్ చేయకూడదు, అందుకోసమని బయటికి వెళ్ళకూడదు. ఇంకోటి ఏంటంటే బయటికి వెళ్ళి చిచ్చు పోయకూడదు. ఎందుకు చిచ్చు పోయకూడదు? ఆత్మలు అక్కడే ఉంటాయి, మీరు చిచ్చు పోసి వాటిని డిస్టర్బ్ చేస్తారు. సో దాని కోపం వచ్చి మీ వెంట వచ్చి మీతో పాటు ఉంటుంది, అందుకోసమనే చిచ్చు పోయకూడదు బయట. ఇంకొకటి స్విమ్మింగ్ కూడా చేయకూడదు. ఎందుకు? ఆ నీళ్ళల్లో తిరిగే దెయ్యం ఉంటుంది. మీరు ఇన్ కేసు స్విమ్మింగ్కి వెళ్తే ఆ దెయ్యం పట్టుకొని లాగిద్ది నీళ్ళలోకి.
不能，对啊，不能去游泳，不能说一些不好的话。
సో చెత్త మాటలు మాట్లాడకూడదు, అండ్ బయటికి వెళ్ళి నైట్ టైం తిరగకూడదు, అండ్ నీళ్ళల్లో ఈత కొట్టకూడదు, బట్టలు సాయంత్రం పూట బట్టలు ఉతికి ఆరేయకూడదు. ఆరేస్తే ఏమైందంటే దెయ్యాలు వచ్చి ఆ బట్టల్ని ట్రై చేస్తాయి. సో ట్రై చేసుకుని బాగున్నాయా లేదని చూసుకుంటాయని వీళ్ళు నమ్ముతారు. సో అందుకనే బట్టలు కూడా ఉతకూడదు సాయంత్రం పూట. ఇంకా ఇట్లాంటి చాలా నమ్మకాలు, మూఢనమ్మకాలు ఉన్నాయి వీళ్ళకి. అందులో మెయిన్ ఏంటంటే సాయంత్రం బయటికి వెళ్ళకూడదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈరోజు పెళ్ళిళ్ళు కానీ, ఫంక్షన్లు కానీ, హౌస్ కన్స్ట్రక్షన్లు కానీ అట్లాంటివి ఏం చేయకూడదు అనమాట. ఏది చేసినా మీకు నష్టం వస్తుంది దాంట్లో. అండ్ అవి చేసేటప్పుడు దెయ్యాలు అక్కడికి వచ్చి కూర్చుంటాయి కాబట్టి సో దానికోసం చేయకూడదు. సో ఇలాంటి మూఢనమ్మకాలు చాలా ఉన్నాయి. దాంతోపాటు ఏం చేస్తారంటే ఈరోజు షాపుల్లోకి వెళ్ళి పేపర్లు ఉంటాయి, ఎల్లో పేపర్స్ ఉంటాయి. ఈ ఎల్లో పేపర్ల మీద సమ్ చైనీస్ శ్లోకాలు అవన్నీ రాసి ఉంటాయి ఫ్రెండ్స్. ఈ చైనీస్ శ్లోకాలు రాసిన ఆ పేపర్లు అండ్ బట్టలు, డబ్బులు, వాళ్ళు స్వర్గంలోనో నరకంలోనో ఉంటారు కదా. దెయ్యాలనే కాదు, మన పెద్దవాళ్ళు కూడా, మన పెద్దవాళ్ళు, మన పూర్వీకులు, వాళ్ళ కోసం కూడా ఇది చేస్తాము. సో వాళ్ళకి అక్కడ వేసుకోవడానికి బట్టలు కావాలి, కొనుక్కోవడానికి డబ్బులు కావాలి, అండ్ వాళ్ళకి అక్కడ ఇష్టమైన ఫుడ్లు ఏముంటాయో లేదో తెలియదు. సో ఇక్కడ ఇష్టమైన ఫుడ్లు ఏమో ఉంటాయి కదా, ఆ ఫుడ్లు వాటికి పెట్టవచ్చు అనమాట. సో ఇలా ఈ రోజు ఈవినింగ్ టైము 6:30 7 తర్వాత బయటికి వెళ్తే రోడ్డు మీద అందరూ పేపర్లు కాలుస్తూ ఉంటారు. అలానే చాలా చాలా ఫుడ్ ఐటమ్స్ స్ట్రీట్ మీద అక్కడక్కడ వేసేసి ఉంచుతారు. ఎందుకు వేస్తారంటే ఈ రోజు వాళ్ళు వచ్చి తింటారు అనేసి వీళ్ళు గాఢంగా నమ్ముతారు ఫ్రెండ్స్. అండ్ ఆ మంటల్లో బట్టలు, ఈ డబ్బులు, పేపర్లు ఇలా కాలిస్తే వాళ్ళ ఆత్మకి శాంతి కలిగిద్ది. అవి ఎలానో గాల్లో కలిసిపోయాయి కాబట్టి బురద, వాటిని ఈ పూర్వీకులు కానీ ఆ దెయ్యాలు కానీ తీసుకొని సంతోషంగా మనల్ని దీవించి వెళ్ళిపోతారు. సో అది అన్నమాట దెయ్యాల పండుగ కాన్సెప్ట్. అందుకని ఈ రోజు మనం బయటికి వెళ్ళకూడదు.
అయితే సీక్రెట్ ఏంటంటే తనకు తెలియకుండా నేను ఈరోజు బయటికి వెళ్తాను. బయటికి వెళ్ళి మీకు ఇవన్నీ వీడియో తీసి చూపిస్తాను. అసలు ఎలా చేస్తారు అనేది, ఆ పేపర్లు ఎలా ఉంటాయి, వాళ్ళు ఎలా తగలబెడతారు, అసలు ఆ ట్రెడిషన్ ఎలా ఉంటుంది, ఈ మొత్తం మీకు చూపించాలనుకుంటున్నాను. సో ఈరోజు బయటికి వెళ్ళేసి అవి మొత్తం చూద్దామండి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇట్లాంటివన్నీ వీడియోలు తీయకూడదు. తీస్తే అరిష్టం జరిగిద్ది, మీ హెల్త్ పాడైపోవటం కానీ, మీకు రోగాలు రావటం కానీ, లేదా దెయ్యాలు మీ వెంట వచ్చి ఉండటం కానీ, ఇలాంటి భయంకరమైన సంఘటనలు జరుగుతాయంట. సో అందుకని సీక్రెట్గా నా వైఫ్ తెలియకుండా నేను ఈరోజు బయటికి వెళ్ళి వీడియో తీసి వెంటనే అక్కడికే మీకు అప్లోడ్ చేసి ఇంటికి వచ్చేటప్పుడు మొత్తం డిలీట్ చేసుకొని వచ్చేస్తాను. సో ఫుల్ వీడియో చూడండి, మొత్తం తిప్పి తిప్పి చూపిస్తాను. ఓకే, 大家看视频，
Let's go，大家看视频吧，
谢谢关注我们。
谢谢大家。
చీకటి పడతాం స్టార్ట్ అయింది. జనం ఆల్రెడీ బయటకు వచ్చేసి రోడ్డు మీద ఈ పేపర్లు కాల్చడం స్టార్ట్ చేశారు. ఇదిగో చూడండి, రోడ్డు వెంటే కాల్చేస్తారు. అసలు సేఫ్టీ అవన్నీ ఏం పట్టించుకోరు, ఎక్కడ పడితే అక్కడ కాల్చేస్తారు. ఈ 2 రోజులు చూడండి, నడి రోడ్డు మీద కాల్చేస్తున్నారు. జీబ్రా క్రాసింగ్ మీద జనం ఎలా నడవాలో కూడా తెలియదు. ఇలాంటి ప్లేసులు కాలిస్తే ఎంత సేఫ్టీ ఇష్యూ చెప్పండి. అండ్ పోలీసులు వీటిని ఎలో చేయరు. పోలీసులు వచ్చే టయానికి వీళ్ళు మొత్తం క్లీన్ చేస్తారు. సైలెన్స్ సౌండ్ వస్తుంది కదా, ఆ సైలెన్స్ సౌండ్కి మొత్తం క్లీన్ చేసుకుని వెళ్ళిపోతారు. ఎక్కడ పడితే అక్కడ కాలుస్తూనే ఉంటారు. అండ్ ఈ ఫుట్పాత్ మీద మీరు చూస్తే రేపొద్దున అన్నీ కాలిపోయి మరకలు కనిపిస్తూ ఉంటాయి, మొత్తం బూడిదలు అవన్నీ. సో రోడ్లు దాటేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. చూడండి జనం ఎంతమంది వచ్చారు. ఇవి ప్రతి సూపర్ మార్కెట్లో దొరకవండి, వీటికి సపరేట్గా ఒక షాప్ ఉంటుంది, ఆ షాప్లో మాత్రమే అమ్ముతారు. జనం చూడండి కుప్పలు కుప్పలు వచ్చారు ఫ్రెండ్స్ ఈరోజు. బట్టలు ఇదిగోండి, ఈ కలర్ పేపర్లు, ఎల్లో పేపర్లు, వాటి మీద కొన్ని శ్లోకాలు అవి రాసి ఉంటాయి. ఇదిగోండి ఫేక్ డబ్బులు చూసారా, డబ్బులు చిన్న చిన్న డబ్బులు 5 RMB, 10 RMB, 100 RMB, 5000 RMB కూడా ఉన్నాయి. అట్లా అన్నీ ఉన్నాయి. నేనైతే 30 RMBకి తీసుకున్నాను. మనకి ఇవైతే సరిపోతాయి అనమాట. ఆల్రెడీ చాలా వచ్చాయి 30 RMBకే. మనం ఇప్పుడు వెళ్ళేసి ఇవన్నీ కాల్చేద్దాము. ఈ ప్లేస్ మంచిదే ఎక్కడుందని చూద్దాము. ప్రతి చోట కాలుస్తానే ఉన్నారు. నాకైతే ఎంటీ ప్లేస్ ఎక్కడ దొరకలేదు ఫ్రెండ్స్. నేను ఒక ఎంటీ ప్లేస్ని ఎత్తుక్కోవాలి, ఎందుకంటే నన్ను ఎవరు చూడకూడదు ఈ చేసేటప్పుడు అనేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఫారినర్స్ ఎవరు ఈ చెయ్యరు, నేను మీకోసం కష్టపడి చేస్తున్నాను. ఇవి పేపర్లు అండి, ఎల్లో పేపర్లు, ఇవి ఈజీగా కాలిపోతాయి. అండ్ దాంతోపాటు అదిగోండి డబ్బులు కూడా తీసుకొచ్చాను, ఫేక్ డబ్బులు మొత్తము. సో మొత్తం కాల్చాలి ఇప్పుడు. ఇదిగోండి ఫేక్ డబ్బులు, 5 RMB packet ఒకటి తీసుకున్నాను నేను. ఈ ప్యాకెట్లో చాలా ఉంటాయి డబ్బులు. అండ్ ఇది చేసే ముందు ఒక సర్కిల్ గీసుకోవాలి మనము ఈ ఫ్లోర్ మీద. సో ఒక సర్కిల్, పెద్ద సర్కిల్ ఒకటి గీసేసి ఆ సర్కిల్లో మాత్రమే ఇవన్నీ కాల్చాలి ఫ్రెండ్స్. అది వీళ్ళ ట్రెడిషను. అలా ఎందుకు చేస్తారనేది నాకు కూడా తెలీదు. అంటే ఈ ప్లేస్ని నేను మీకు డెడికేట్ చేస్తున్నానని చెప్పడానికి కోసం అయ్యి చేస్తారనుకుంటా. వీటన్నిటిని స్టార్ట్ చేద్దాము కాల్చడం.
ఎవడు రావట్లేదు ఇప్పుడు, హాయి ఉంది నాకైతే. ఎవడన్నా వస్తే నాకు సిగ్గుతో చచ్చిపోయేవాడిని. ఆల్రెడీ నేను ఈ పేపర్లు కొంటుంటేనే ఈ ఫారినర్ వీడికి ఎందుకురే బాబు ఇవన్నీ ట్రెడిషన్లు, ఇవన్నీ అసలు ఎవడి కోసం కాలుస్తున్నాడు అనేసి అనుకుంటున్నారు. వామ్మో, చాలా కష్టపడ్డాను నేను ఈ కొనడానికే. సో ఇవి చేసేటప్పుడు మన మనసులో ఎవరి కోసం చేస్తున్నామో వాళ్ళని తలుచుకోవాలి ఫ్రెండ్స్. దాంతోపాటు ఒక 2 కట్టలు కాల్చి సపరేట్గా పడేయాలి. ఎందుకంటే అవి ప్రేతాత్మల కోసం సపరేట్గా ఒక 2 కట్టలు కాల్చి పక్కన పడేస్తాము. అన్నోన్ ఆత్మలు, ప్రేతాత్మలు మన జోలికి రాకుండా ఈ రిచువల్స్ చేసేటప్పుడు ఆ ప్రేతాత్మలు మన జోలికి రాకుండా ఉండటం కోసం అనేసి ఒక 2 కట్టలు పక్కనేస్తాం వాటి కోసం. అవి వాటికి అర్పిస్తున్నాం అనమాట. అండ్ ఇవి చేసేటప్పుడు మనసులో మనం ఎవరి కోసం చేస్తున్నామో వాళ్ళతో 4 మాటలు, మంచి మాటలు చెప్పుకోవాలి. నేనైతే మా పేరెంట్స్ కోసం చేస్తున్నాను. అండ్ ఇండియాలో ఉన్నప్పుడు వాళ్ళ కోసం నేను ఏం చేసినట్టు నాకు గుర్తులేదు. కనీసం ఇక్కడికి వచ్చాకైనా సరే వీళ్ళ ట్రెడిషన్ ప్రకారం ఇవి చేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఎలానో మీకు కూడా చూపించాలి కాబట్టి మా పేరెంట్స్ని తలుచుకొని వాళ్ళకి మంచిగా మాటలు చెప్పేసి, అంటే ఎలా చెప్తామంటే, మమ్మీ డాడీ ఇదిగోండి ఈ డబ్బులు తీసుకోండి, మీకేం కావాలో అవి కొనుక్కోండి, ఈ బట్టలు తీసుకోండి, చలికాలం వస్తుంది, చలికి ఈ బట్టలు వేసుకోండి, పైకి వెళ్ళి మీరు ప్రశాంతంగా ఆనందించండి, నేను ఇక్కడైతే హ్యాపీగానే ఉన్నాను, మీరు నన్ను చూస్తూనే ఉన్నారు కదా అని ఇట్లాంటివి నాలుగు నాలుగు మంచి మాటలు చెప్పుకొని మనకి మనము ఓదార్పుకోవాలి. అది మన ఆత్మలతో, మన పూర్వీకులతో, మన పేరెంట్స్తో చేసుకోవాలి. అండ్ ఈ మొత్తం కాలిపోయేదాకా ఉండాలి. అయిపోయిన తర్వాత దండం పెట్టుకొని 3 సార్లు మొక్కాలన్నమాట. మొక్కేసి ఇంక అసలు ఏం మాట్లాడకూడదండి. అండ్ ఈ మంటలు మొత్తం ఆరిపోవాలి, ఒళ్ళు మొత్తం దులుపుకోవాలి, తల, కాళ్ళు, చేతులు, షోల్డర్స్ ఇవి మొత్తం దులుపుకోవాలి. ఇలా దులుపుకోవడం వల్ల అనేసి ప్రేతాత్మలు మన వెంట రాకుండా ఉంటాయి. అండ్ ప్రతి గుమ్మంకి అపార్ట్మెంట్లోకి వచ్చేటప్పుడు ఇలా చేసుకోవాలి, మన ఫ్లోర్లోకి వచ్చేటప్పుడు ఇలా చేసుకోవాలి, ప్రతి చోట ప్రతి డోర్ దగ్గర ఇవన్నీ చేసుకోవాలి. వెళ్ళేసి శుభ్రంగా ఇంటికి స్నానం చేయాలి, ఏం మాట్లాడకూడదు స్నానం చేసేంత వరకు.
సో అది ఫ్రెండ్స్, మనం పేపర్లు అవన్నీ కాల్ చేసాము.
కంప్లీట్గా సైలెంట్గా ఉండాలి.
అండ్ వచ్చేటప్పుడు ఒకసారి దండం పెట్టుకొని వస్తాము. దండం పెట్టుకున్న తర్వాత ఇంకా వెనక్కి తిరిగి చూడకూడదు, దిక్కులు చూడకూడదు, అలానే ఇంటికి వచ్చేసేయాలి. అండ్ దారిలో ఏం మాట్లాడకూడదు కూడా, మనం ఏమి మాట్లాడకూడదు, మనతో పాటు ఏం తెచ్చుకోకూడదు ఐటమ్స్ అన్నీ. సో మొత్తం అక్కడే కాల్ చేయాలి, మొత్తం కాలిపోయి బూడిద అయిపోయేంత వరకు అక్కడే ఉండాలి. ఎందుకంటే సేఫ్టీ ఇష్యూ ఉంటుంది కాబట్టి ఆ పేపర్లు మళ్ళీ సరిగ్గా కాలకపోతే ఎగిరిపోయి ఎక్కడికన్నా వెళ్ళి పడి మంటలు రేగుతాయి. సో అందుకోసం మొత్తం కాలిన తర్వాత దండం పెట్టుకొని దిక్కులు చూడకుండా అలానే మనం ఇంటికి వచ్చేసేయాలి ఫ్రెండ్స్.
అండ్ వచ్చేటప్పుడు దారిలో మనం ఏం మాట్లాడకూడదు, అలానే దిక్కులు చూడకుండా వెనక్కి వెళ్ళకూడదు, వెనక్కి తిరిగి చూడకూడదు, అలానే వచ్చేసేయాలి. అండ్ ఇంటికి వచ్చే ముందు గుమ్మం ముందు అంటే డోర్ దగ్గర శుభ్రంగా తల, ఈ షోల్డర్స్, కాళ్ళు, బ్యాక్ మొత్తం దులుపుకోవాలి. ఇలా దులుపుకోవడం వల్ల ఆ గోస్ట్లు కానీ ఆత్మలు కానీ మన వెంట రాకుండా ఉంటాయనేసి నమ్ముతారు. సేమ్ లైక్ మనమే ఇంటికి రాగానే కాళ్ళు కడుక్కుంటాం కదా, అలా. సో ఇంటికి వచ్చిన తర్వాత శుభ్రంగా తలస్నానం చేయాలి ఫ్రెండ్స్. తలస్నానం చేసిన తర్వాత అప్పుడు మాట్లాడవచ్చు మనము. ఓకే, రాగానే తలస్నానం చేసేసి శుభ్రంగా రిలాక్స్ అవ్వాలి. ఇది ఇలా ఉంటుంది చైనాలో hungry ghost festival. So I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. అండ్ ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను కింద కామెంట్ చేయండి. మీరేమనుకుంటున్నారు, ఈ కల్చర్ ఎలా ఉంది, అసలు ఇదంతా మూఢనమ్మకమా లేదా మనం కూడా నమ్ముదామా, ఫాలో అవుదామా? అండ్ మీ కామెంట్స్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క కామెంట్ నేను చదువుతాను. మ్యాక్సిమం ప్రతి కామెంట్కి రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. ఓకే, అండ్ స్టార్టింగ్లో చెప్పాను కదా ఇవన్నీ వీడియోలు తీయకూడదు, తీస్తే ఏదో ఒకటి అయిద్దంట అని. ఏమైనా అయిద్దో లేదో చూద్దాం. ఏం అవ్వకపోతే నెక్స్ట్ టైం మరింత మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇట్లు బాయ్ బాయ్, చైనాఅల్లుడు.
你准备好音乐才行。
Dancing the way song on my skin. I count like shooting star, you can never resist. Rapid my mind, just my basement. In my player in the ceiling could be a limit. I'm coming to you we're upside down. Suddenly we can't sleep until dawn. Yo yo to keep me turned, me up, yeah we don't stop, don't stop.